హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. వాతావరణ శాఖ ఇప్పుడే హెచ్చరిక జారీ చేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న రెండు రోజుల పాటు మళ్లీ వర్షాలు కురవనున్నాయి. ఈ నెల తొమ్మిదవ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగిన ఉపరితలం పదవ తేదీన నైరుతి బంగాళంలో బంగాళాఖాతంలో ఇంకా కొనసాగుతుంది. ఇది సముద్ర మట్టానికి మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని చెప్తున్నారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలైతే కనుక కురవనున్నాయని చెప్తున్నారు. అయితే ఉత్తర కోస్తాలో మాత్రం పన్నెండవ తేదీ వరకు పొడి వాతావరణం ఉండే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. దక్షిణ కోస్తాలో మాత్రం పది నుంచి పన్నెండు పదమూడు తేదీల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, పన్నెండవ తేదీ నుంచి సాధారణ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. అయితే వర్షాలపై ప్రత్యేక హెచ్చరికనైతే కనుక అమరావతి వాతావరణ కేంద్రం తెలియచేయలేదు. ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం మరో నాలుగు రోజుల పాటు ఉంటుందని, దీని ప్రభావంతో నాలుగు రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పింది. అయితే తెలంగాణలో మాత్రం పొడి వాతావరణం ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. తెలంగాణకు ఎటువంటి వర్ష సూచన చేయలేదు. ఇక అలాగే పదిహేనవ తేదీ వరకు పొగమంచు బాగా విస్తరిస్తుంది. ఉష్ణోగ్రతలు మరింత తక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల ప్రభావం వల్ల రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే చాలా వరకు పంట కోతలను పూర్తి చేశారు. అరకొరక పొలాల్లో మిగిలిపోయిన వాటిని కోతలు కనుక పూర్తి చేయకపోతే వర్షం వల్ల నష్టపోతామని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. ఇటీవల ఏపీ ప్రభుత్వం ధాన్యం తడిచినప్పటికీ ఇరవై ఐదు శాతం మేర తేమ ఉన్నప్పటికీ సాధారణ ధరనే చెల్లించి కొనుగోలు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ధాన్యం యొక్క నిల్వ కేంద్రాలను కూడా అధికారులు తనిఖీ చేయాలని, ఎక్కడికక్కడ బియ్యం వివరాలను లెక్కించి పూర్తిస్థాయి నివేదిక రూపొందించి పౌర సరఫరాల శాఖ కార్యాలయానికి పంపించాలని ఆదేశాలు జారీ చేశారు. సో రానున్న రెండు మూడు నుంచి నాలుగు రోజుల పాటు మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉంది.